TALRadio వ్యూయర్స్కి అందరికీ స్వాగతం, సుస్వాగతం. అబ్బా పిల్లలండి, అల్లరండి, అన్నదమ్ములిద్దరి మధ్యలో దెబ్బలాట్లండి, అక్కా చెల్లెళ్ళు ఒక చోట కూర్చోలేరండి, ఎలాగా మేడం అంటూ చాలామంది పేరెంట్ ఓరియంటేషన్ ప్రోగ్రామ్స్లో చెప్తూ ఉంటారు. Sibling fights కామన్. అది ముందు మనం యాజ్ పేరెంట్స్ మనం అర్థం చేసుకోవాలి. పిల్లలు ఎదుగుతున్నప్పుడు ఒకళ్ళని ఒకళ్ళు అర్థం చేసుకునే ఆ ప్రక్రియలో ఒక్కొక్కసారి డిఫరెన్సెస్ ఆఫ్ ఒపీనియన్ వచ్చి వాటిని ఎలా సాల్వ్ చేసుకోవాలో తెలియక దెబ్బలాడుకుంటూ ఉంటారు. పాయింట్ నెంబర్ వన్ మనమేం తెలుసుకోవాలంటే, ఈ sibling fights అనేటువంటివి వాళ్ళ గ్రోత్ అండ్ డెవలప్మెంట్లో చాలా నార్మల్ థింగ్. ఎప్పుడు మనము వెళ్ళి ఇన్వాల్వ్ అవ్వచ్చు అంటే ఎప్పుడు పడితే అప్పుడు మనం వెళ్ళకూడదు. వాళ్ళు ఫైట్ చేసుకుంటున్నారు అనుకుందాం, మాటలతో కానీ కాస్త చిన్న చిన్నగా తోసుకోవడాలు అవి చేసుకుంటున్నారు అనుకుందాం. అవి అంత బాధించకపోతే వాళ్ళని మనం వదిలేయచ్చు. ఎందుకంటే రెండు నిమిషాలు అయ్యాక వాళ్ళు ఎలాగో దగ్గరికి చేరుతారు, కలిసి ఏదో ఆడుకుంటారు. ఎప్పుడు అది మితిమీరుతుందో అప్పుడు తప్పకుండా మనం ఇంటర్ఫియర్ అవ్వాలి. ఎలా ఇంటర్ఫియర్ అవ్వాలి? వన్ పాజిటివ్ టెక్నిక్ is ఒకళ్ళని మనతో పాటు కొంచెం దూరంగా తీసుకెళ్ళిపోవాలి. రెండో వాళ్ళకి ఒక యాక్టివిటీ ఏదైనా ఇవ్వాలి. ఇంకొకటి ఏంటంటే బాధ్యతని తెలి తెలియజేయాలి. సపోజ్ అన్నగారు తమ్ముడు దెబ్బలాడుకుంటున్నారు, అన్నగారేమో టెన్త్ గ్రేడ్లో ఉన్నాడు, ఎగ్జామ్స్ ఉన్నాయి. ఎందుకు దెబ్బలాడుతున్నారు అని ఆరా తీయడం కన్నా, అదేంటి నాన్న నీకు ఎగ్జామ్ ఉంది కదా రేపు, చక్కగా వెళ్ళిపో, నీ రూమ్లోకి వెళ్ళి చదువుకో అని ఒక చిన్న సూచన ఇచ్చామంటే ఆ మైండ్ ఆ సూచనకి రెస్పాండ్ అవుతుంది. ఇది అయిన తర్వాత మామూలుగా వాళ్ళు మూడ్ బాగున్నప్పుడు అసలు మనం వాళ్ళకి అప్పుడు తీరికగా కౌన్సిలింగ్ లాగా రెండు మూడు విషయాలు చెప్పచ్చు. కలిసి ఆడుకుంటే, కలిసి ఒక పని చేస్తే, కలిసి ఒక యాక్టివిటీలో ఇన్వాల్వ్ అయితే వచ్చే లాభాల కన్నా దెబ్బలాడుకుంటే నష్టాలు ఎక్కువ అన్న విషయం చెప్పాలి. ఇంకొక చిన్న పద్ధతి కూడా ఉందండి. పిల్లల్ని ఈ దెబ్బలాడుకుంటూ ఉంటే జరిగే నష్టాలకు సంబంధించిన కథలు ఉంటాయి, వాటిని కూడా చదవమని చెప్పి, టీన్స్ అయితే మనం వాళ్ళకి ఆ కథని విశ్లేషించమని కూడా మనం అడగచ్చు.